Welcome to Star four T V News. కరీంనగర్ జిల్లా కొత్తపెళ్లి మండల కేంద్రంలో ఉన్న ఐకేపీ సెంటర్లో జరిగిన అవకతవకలపై రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఐకేపీ కేంద్రంలో పంట తూకం వేస్తున్న సమయంలో సంచుల సంఖ్య, కొలతల్లో కోత విధిస్తున్నారని ప్రశ్నించగా అక్కడి సిబ్బంది రైతులను భయభ్రాంతులకు గురి చేసినట్లు రైతులు ఆరోపిస్తున్నారు. తూకానికి సంబంధించిన ట్రాక్ షీట్ వివరాలను వెంటనే వెల్లడించాలని, పూర్తి సమాచారం బహిర్గతం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. ఆరుగాలం పాటు కష్టపడి పంట పండించిన తమకు న్యాయం జరగాలంటూ సంబంధిత అధికారులు వెంటనే విచారణ చేపట్టాలని కోరుతున్నారు. ఈ నిరసన కార్యక్రమంలో కంచె శ్రీనివాస్, బీరయ్య, నరేష్, రాజయ్య, తిరుపతి రెడ్డి, మురళీధర్, మల్లేష్, బాలయ్య, కొమురయ్య, గంట మల్లేశం, కుక్కట్ల మల్లేశం తదితరులు పాల్గొన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఐకేపీ కేంద్రంలో జరిగిన అవకతవకలపై సమగ్ర విచారణ చేపట్టి రైతులకు న్యాయం చేయాలని రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
కొత్తపల్లి మండలం, మా కొత్తపల్లి గ్రామంలో నివాసుల రైతులం మేము. నా పేరు కెంచ శ్రీనివాసు, నేను ఒక రైతుని. మాతో పాటు పది మంది రైతులము ఇవాళ క- కలెక్టర్ గారికి అందరం కలిసి వచ్చాము. ఇవాళ ఈ రైతులు అందరం కలిసి ద- దరఖాస్తు ఇస్తున్నాము. ఏంటంటే మాకు ఐకేపీ సెంటర్లో మాకు వడ్ల బస్తాలు అనేటివి చాలా కట్ అవ్వడం జరిగింది. మాకేంటంటే ఒక్కొక్కరికి ఎనిమిది బస్తాలు, ఆరు బస్తాల బ- చొప్పున మాకు చాలా బస్తాలు కట్ అయినాయి. ఇలా ఎందుకు కట్ చేస్తున్నారు అంటే మాకు ఎలాంటి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మాకు వడ్ల వడ్లు పోయినాక మాకు ట్రక్ షీట్ అనేది ఇవ్వాలి. అసలైతే అసలు ఆ ట్రక్ షీట్ అనేది ఇ- ఇవ్వట్లేదు మాకు. అసలు మేము అడిగినా కానీ ట్రక్ షీట్ ఇస్తలేడు. ఆ లారీ కట్ అయినాక అక్కడికి పోయినాక మీకు గిన్ని బస్తాలు కట్ అవుతున్నాయి అని చెప్పడం అంతే. మాకేందంటే మేము మాకు ఇట్లా కట్ అవుతున్నాయి అంటే మేము ఆ రైస్ మిల్ దగ్గరకు పోయి ఆ ఎందుకు కట్ అవుతున్నాయని మేము అడుగుతాము. కానీ మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. మాకు మాకు ఏంటంటే డబ్బులు పడేటప్పుడు మాకు గిన్నె పడుతున్నాయి, ఓ గిన్నె క- కట్ చేస్తున్నారు అని చెప్తున్నారు అంతే. నామ మాత్రంగా చెప్తున్నారు అంతే. మాకు రిసిప్ట్ అనేది ఏమి ఇవ్వడం లేదు. మాకు ఆ అక్కడ రైస్ మిల్ దగ్గరికి అయినాక లారీ ఆగింది అని కూడా కనీసం చెప్పట్లేదు. మాకు అసలు ఎప్పుడు కట్ అయినా కూడా మాకు చెప్పట్లేదు. అసలు వాళ్ళకు ఉమ్, ఎట్లా అంటే వాళ్ళకు ఇష్టారాజ్యంగా దో దోచుకుంటున్నారు. ఎ- ఎన్ని బస్తాలు అంటే ఒక వంద వంద క్వింటాలకి ఒక ఇరవై నుంచి ముప్పై బస్తాలు కట్ చేస్తున్నారు.
అంటే మీరు అడిగితే ఏమంటారు?
మేము అడుగుతున్నామంటే కట్ అయినాయి అవి, లారీ లారీ వెయిట్ లాస్ వచ్చింది, వారి ష- లారీ షార్ట్ వచ్చింది అంటారు.
రిసిప్ట్ ఏమంటారు?
కానీ ఒక ఒక నలభై కిలోల బత్తాకి నలభై రెండు కిలోల ఐదు వందల మూడు వందల గ్రాములు చొప్పున ఒక బస్తాకి జోకుతున్నారు. అయినా కానీ షార్ట్ ఎట్లా వస్తుంది? రాదు. ఆ, ఒక నలభై కిలోల బస్తాకి నలభై రెండు కిలోల జో మూడు వందల గ్రాములు జోకుతున్నప్పుడు ఎందుకు వస్తుంది? రాదు. కానీ ఈయన షార్ట్ వచ్చిందని చెప్తున్నారు. ఒక లారీకి ఆరు వందల బస్తాలు ఈజీగా పోతాయి. ఆరు వందలు వేసుకున్నా కానీ ఇంచుమించు ఒక మాకు ఒక లారీకి ఓ ఎనిమిది బస్తాలు పది బస్తాలు కడిగేస్తున్నారు. అట్లా ఒక అరవై డెబ్బై లారీలు పోతాయి ఒక ఐదు సెంటర్ నుంచి వెళ్ళి. మాకు రెండు సెంటర్లు ఉన్నాయి. అట్లా కొన్ని లక్షల లక్షల దోపిడీ జరుగుతున్నది మాకు. ఇలాంటి అక్కడ ఎందుకు కట్ చేస్తున్నారు అని అక్కడ ఇన్ఛార్జి వాళ్ళని అడిగితే లారీ షార్ట్ వచ్చింది, మీకు ఇష్టం ఉన్న అక్కడ చెప్పుకోండి, మీరు గింత అయితేనే కట్ చేస్తారు. అసలు బస్తాలు ఎత్తక ముందే మీ బస్తాలు కట్ అవుతున్నాయి అని చెప్తున్నారు ముందే.
అసలు బస్తాలు ఎత్తక ముందు కుప్పకు మ్యాచర్ వచ్చినాక ఉండాక కూడా మేము వడ్ల బస్తాలు ఎత్తక ముందు కూడా మీకు కట్ అవుతాయి, ఈ వడ్లను చూసి కట్ అవుతాయి అంటున్నారు.
ఇప్పుడు ఇక్కడ అమాలి వాళ్ళు కాంటా పెట్టక మీకు ఇలాంటి రిసిప్ట్ ఇస్తలేరా వెయిట్?
ఇస్తలేరు, మాకు రిసిప్ట్ ఇస్తలేరు, మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండానే వాళ్ళు ఇచ్చి
మరి గిన్ని బస్తాలను మీకు ఎట్లా తెలవాలి?
అదే నామ మాత్రంగానే. ఇప్పుడు నా యొక్క నూట ఎనభై ఐదు బస్తాలు పోయినాయి, నూట ఎనభై ఐదు బస్తాలకు ట్రక్ షీట్ అనేది ఇవ్వట్లేదు.
ఇప్పుడు ఒక లారీలో ఐదారు రైతుల కూటు ఉంటుంది. మరి మీ కోటి గిన్ని బస్తాలను ఎట్లా తెలవాలి మీకు?
జస్ట్ వైట్ వైట్ పేపర్ మీద గిన్ని బస్తాలు, నా పేరు శ్రీను, శ్రీను బస్తాలు గిన్ని, మల్లయ్య బస్తాలు గిన్ని అని వేసుకుంటున్నారు. అంతే, వాళ్ళు వాళ్ళ వాళ్ళ దగ్గరనే. మాకు రైతులకు అనేది ఏ ఒక్క చిన్న రిసిప్ట్ అనేది ఇస్తలేడు,
అంటే వాళ్ళే రాసుకుంటారు అందా, మీకు మాత్రమే మీ చేతికి ఎలాంటిది రిసిప్ట్ ఇవ్వడం లేదు.
వాళ్ళే రాసుకుంటున్నారు, వాళ్ళే రిసిప్ట్ ఏమి ఇస్తలేరు. ఓన్లీ నా మాత్రం నోటి మాటతో చెప్తున్నారు నీ బస్తాలు గిన్ని. మళ్ళీ మాకు ఓటీపీ కొట్టే టైంలోనే చెప్తున్నారు ఏంటంటే నీ బస్తాలు ఐదు బస్తాలు నీ కట్ అయినాయి, ఎనిమిది బస్తాలు కట్ అయినాయి. పోయినాక ఒక వారం పది రోజులకు చెప్తున్నారు. మాకు అప్పుడు ఎట్లా తెలుస్తుంది?
ఈ రో
మేము అది లారీ ఆగినప్పుడు మేము ఏంటంటే రైస్ మిల్లుకి వెళ్తాం, మరి మేము ఎందుకు కట్ అయినాయి, మా వడ్లు కర్రగా ఉన్నాయా తెల్లగా ఉన్నాయా, వెయిట్ లాస్ అయ్యా ఎందుకు అని మేము అడుగుతాం, మేము తెలుసుకుంటాం. మాకు చెప్పాలి. మేము రైతులు గింత కష్టపడి గింత ఆరు నెలలు కష్టపడి సంపాదిస్తే అందులో పోస్తే వాడు పచ్చి గుడ్డతో పీక కోసినట్టు మాట్లాడుతున్నాడు. వాడు ఏం మాట్లాడుతుంటే ఇష్టం వచ్చిన కాడ చెప్పుకోపో అని మాట్లాడుతున్నాడు. ఏ రైతు కూడా మాకు ఐక్యత లేదు, ఎవరి పనిలో వాళ్ళు ఉంటాము.
ఎవరు
ఈ రోజు కావాలని పది రోజుల నుంచి వెళ్ళి అనుకొని అనుకొని బెదిరించుకుంటూ ఇప్పటికి కూడా మాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి, మీరు ఎందుకు వెళ్తున్నారు పోకూరు అని, మీరు ఎందుకు వెళ్తున్నారు పోకూరు, మేము ఈయనే మాట్లాడతాము అని. మాకు ఇలాంటి అందుకని కలెక్టర్ గారికి వచ్చి రిసిప్ట్ దరఖాస్తు ఇచ్చినాము. అందుకే మాకు ఈ దీనిపైన సమగ్ర విచారణ జరిపించి మాకు మాకు సమగ్ర విచారణ జరిపించి మాకు ఈ న్యాయం కలగాలని జరుగుతుంది.
ఆ దరఖాస్తు ఏది? దరఖాస్తు నాకు చూపెట్టండి. దరఖాస్తు మంచిగా పట్టుకోండి.
ఒక పది మంది వచ్చేసినాం.